అయ్యా, ఈనాడు పేపర్లో రాశారు, అమరావతిలో 212 కోట్లతో రాజ్ భవన్ నిర్మాణం, ముఖ్యమంత్రి అధ్యక్షతన సిఆర్డీఏ సమావేశంలో నిర్ణయం, 3 నెలల్లో రాజధాని ఓ రూపునకు తీసుకురావాలి అనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారంట. ఈనాడు వాళ్ళు రాయడం కూడా జరిగిందయ్యా. అమరావతిలో 212 కోట్లతో రాజ్ భవన్ నిర్మాణం అంటయ్యా. విశాఖపట్నం ఋషికొండలో 4 పెద్ద భవనాలు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 4 పెద్ద పెద్ద భవనాలు 400 కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తే తప్పుపట్టేటువంటి వీళ్ళు, ఈ మీడియా అమరావతిలో ఒక్క రాజ్భవన్ బిల్డింగ్కే 212 కోట్లు ఖర్చు పెట్టబోతున్నారంట. ఒకే ఒక భవనం 212 కోట్లు, అక్కడ 4 భవనాలు 400 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు కడితే విధ్వంసం, చంద్రబాబు నాయుడు గారు కడితే విజనరీ. రాష్ట్రానికి పట్టినటువంటి వైరస్ ఏమన్నా ఉంది అంటే ఇది ఎల్లో మాఫియా మీడియా పత్రికలు మాత్రమే. అక్కడ 4 భవనాలు కలిపి, అది కూడా ప్యాలెస్, వీళ్ళే చెప్పారు, పచ్చ మీడియాగా చెప్పింది ప్యాలెస్ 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 అనేసి. ఆ ప్యాలెస్ ఖర్చు పెట్టింది 400 కోట్లే. మరి ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు భవనాల కోసం, భవన నిర్మాణం కోసం, ఒక భవనం కోసమే 212 కోట్లు ఖర్చు పెడుతున్నాడే. ఇంకా రాశారయ్యా ఈనాడులో వివా. రాజధాని అమరావతిలో గవర్నర్ నివాసం రాజ్భవన్కు 212 కోట్లతో నిర్మించేందుకు రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ సిఆర్డీఏ ఆమోదం తెలిపింది. కృష్ణానది ఒడ్డున అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ నిర్మాణంలో భాగంగా రాజ్భవన్ నిర్మించనున్నారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన 53వ సిఆర్డీఏ సమావేశం బుధవారం సచివాలయంలో జరిగింది. ఇందులో 18 అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ, రాజధాని పనులు మళ్లీ ప్రారంభించాం, భూములు త్యాగం చేసిన రైతులకు రాజధాని అభివృద్ధి ఫలాలు తొలుత దక్కాలని పేర్కొన్నాడు. రాజధాని రైతులకు కౌలు చెల్లింపులోనూ జాప్యం జరగకూడదు. ఈ రైతులకు రిటర్నబుల్ ప్లాట్లు ఎక్కడ ఇస్తామని చెప్పామో అక్కడే ఇవ్వాలి. ఏ ఊళ్ళో భూములు ఇచ్చిన వారికి అదే ఊళ్ళో ఫ్లాట్లు ఇస్తామంటూ ఇచ్చిన హామీని అమలు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడమాట. సచివాలయ టవర్లతో పాటు ఇతర నిర్మాణాలను త్వరగా పూర్తి చేయాలి. రాజధాని నిర్మాణ పనుల్లో వేగం పెరగాలి. పశ్చిమ బైపాస్ వెంటనే ఆరంభించాలి. కాజా టోల్ ప్లాజా వద్ద జాతీయ రహదారితో వెస్ట్ బైపాస్ అనుసంధాన పనులు త్వరగా పూర్తి చేయాలి. కరకట్ట రోడ్ల విస్తరణ వేగవంతం కావాలి. మొత్తంగా 3 నెలల్లో రాజధాని నగరాన్ని ఓ రూపునకు తీసుకురావాలనేసి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించాడు. 3 నెలలు, 16 నెలలు ఏం చేసింది లేదు, ఇక 3 నెలలు ఏదో చేసేస్తారంట. ఇంకా రాశారు ఈనాడు వాళ్ళు. ఈనాడు వాళ్ళు ఇంకా రాశారు, బ్లూ గ్రీన్గా అమరావతి. విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి కార్పొరేషన్లు, తెనాలి మున్సిపాలిటీని రాజధాని ప్రాంతంతో ఇంటిగ్రేటెడ్ చేయాలని, బ్లూ గ్రీన్ అమరావతిగా రాజధాని ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని సీఎం ఆదేశించాడు. రాజధాని ప్రాంతంలో 4 కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి ఆమోదం. ఈ సమావేశంలో పురపాలక శాఖ మంత్రి నారాయణ, అదేవిధంగా సిఎస్ విజయానంద్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈనాడు వాళ్ళు రాసినటువంటి వార్త.
బ్లూ గ్రీన్గా అమరావతి అంట రాసేది మనం రాస్తారు. గతంలో కూడా Amaravati AI city, Amaravati AI city అని చెప్పేసి రాశారు. ఇప్పుడు గూగుల్ వాళ్ళేమో మాకు అమరావతి వద్దు, మేము విశాఖపట్నంకి వెళ్తాం, ఏమైనా పెట్టాలంటే కూడా విశాఖపట్నంలోనే పెడతాం, మీకు నచ్చితే చెప్పండి వస్తాం, లేకపోతే లేదు, మాకు విశాఖపట్నమే అనువైన ప్లేస్ అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే ఏఐ సిటీగా విశాఖపట్నాన్ని వాళ్ళు మైండ్లో పెట్టుకున్నారు. వీళ్ళేమో గతంలో ఏఐ అమరావతి, ఏఐ అమరావతి అన్నారు. అమరావతి పోయా, ఇప్పుడు విశాఖపట్నం వచ్చా. ఇదిగో ఈ బ్లూ గ్రీన్ అమరావతి, ఆ అమరావతి, ఈ అమరావతి ఇవన్నీ కూడా పేపర్లో రాస్తారు, చూపించడానికి బాగానే ఉంటాయి. కానీ రియాలిటీలోకి వెళ్తే అక్కడ పెద్ద గుణసున్నా ఏందో పెద్ద పెద్దగా రాశారు ఈనాడులో మాత్రం. అమరావతిలో 212 కోట్లతో రాజ్భవన్ నిర్మాణం అనేసి. మరి జగన్మోహన్ రెడ్డి గారు 4 ప్యాలెస్లు కడితే, 400 కోట్లతో 4 ప్యాలెస్లు కడితే అది విధ్వంసం అంట, చంద్రబాబు నాయుడు గారిది విజనరీ అంట.